హలో అందరికీ, welcome back to our channel. ఇవాళ మా ఇంట్లో దొండకాయ పచ్చడి అయితే చేసామండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. పుల్ల పుల్లగా, ఇంకా వేడి అన్నంలోకి అయితే ఇంకా బాగుంటుందండి. ఎలా చేస్తామో మా వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా దొండకాయలని నీట్గా కడుక్కొని కట్ చేసేసుకొని ఒక గిన్నెలో అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు పసుపు ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఒక వన్ అవర్ అయితే నేను ఊరపెట్టుకున్నానండి. ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకొని అందులో కారం, మెంతు పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి అండ్ కొంచెం పసుపు అయితే నేను వేసేసుకున్నానండి. ఇప్పుడు గార్లిక్ పేస్ట్ నేను కచ్చపెచ్చగా దంచుకొని అయితే నేను వేసేసుకున్నానండి. వేసుకొని అయితే బాగా కలుపుకున్నాను. ఇప్పుడు సరిపడా ఉప్పు అయితే నేను వేసేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసేసుకున్నానండి. ఊరపెట్టుకున్న దొండకాయలు అయితే ఇప్పుడు కారంలో వేసుకొని అయితే మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాతకి నేను చింతపండు మిక్స్ జార్లో వేసుకొని అయితే గ్రైండ్ చేసేసుకున్నానండి. ఆ చింతపండు వేసుకొని అయితే కలుపుకున్నాను. ఇప్పుడు సరిపడా నూనె వేసుకొని బాగా అయితే కలుపుకోండి. ఆయిల్ ఎక్కువ కావాలి అనుకుంటే గనక యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇలా చేసుకుంటే గనక చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకా చింతపండు వేసుకున్నాం కాబట్టి ఇంకా చాలా టేస్టీగా అయితే ఉందండి. మనం దొండకాయలు ఎంతసేపు ఊరపెట్టుకుంటామో అంత టేస్టీగా ఉంటుందండి. అండ్ ఫైనల్గా దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel.